Rajendranagar నియోజకవర్గం మణికొండ మున్సిపల్ కార్యాలయంలో BRS నాయకులు ప్లకార్డులు పట్టుకుని నిరసన వ్యక్తం చేశారు. మున్సిపల్ పరిధిలో పలు సమస్యలపై కమిషన్ దృష్టికి తీసుకెళ్లినప్పటికీ కమిషనర్ గత పాలక మండలికి అనుకూలంగా పనిచేస్తున్నారని, కమిషనర్ పక్షపాతి వైఖరిని వ్యతిరేకిస్తున్నామని తెలిపారు. స్పెషల్ ఆఫీసర్ ఉన్నప్పటికీ వారానికి ఒక్కరోజు కూడా కార్యాలయంలో ఉండకపోతే పరిపాలన ఎలా సాగుతుందని, స్పెషల్ ఆఫీసర్ కార్యాలయంలో ఉండి ప్రజల సమస్యలు తెలుసుకుని పరిష్కరించాలని కోరారు.
పక్షపాత వైఖరి, పక్షపాత వైఖరి. జై తెలంగాణ. ఉప్పాలగూడ అంబేద్కర్ భవన్, ఉప్పాలగూడ అంబేద్కర్ భవన్, ఉప్పాలగూడ అంబేద్కర్ భవన్, ఉప్పాలగూడ అంబేద్కర్ భవన్. మణికొండ BRS పార్టీ పలు సమస్యలపై మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి మరియు స్పెషల్ ఆఫీసర్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. కాకపోతే ఇక్కడ ఉన్న ప్రస్తుతం ఏమవుతుందంటే కమిషనర్ గారు పూర్తిగా గత పాలకవర్గం మీదనే ఆధారపడి కార్యక్రమాలు చేస్తున్నారు. ఏ అభివృద్ధి కార్యక్రమం చేయాలన్నా, ఏ వెల్ఫేర్ కార్యక్రమం చేయాలన్నా గత పాలక వర్గం వాళ్ళ కనుసన్నల్లో జరుగుతున్నాయి. కాబట్టి ఈ రకమైన ధోరణి, ఈ రకమైన పక్షపాత వైఖరిని మేము వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే స్పెషల్ ఆఫీసర్ని పెట్టింది, స్పెషల్ ఆఫీసర్ అనే వ్యక్తి ఇక్కడికి రావాలి. కనీసం వారానికి ఒక్కరోజు కూడా స్పెషల్ ఆఫీసర్ రాకుండా స్పెషల్ ఆఫీసర్ పరిపాలన ఎట్లా జరుగుతుంది? కౌన్సిల్ టైం అయిపోయిన తర్వాత స్పెషల్ ఆఫీసర్ అక్కడ కూర్చుంటే ఎట్లా జరుగుతాయి? ఇక్కడ స్థానిక పరిస్థితులు తెలుసుకోకుండా, స్థానికుల సమస్యలు తెలుసుకోకుండా, స్పెషల్ ఆఫీసర్ ఇక్కడ కూర్చోకుండా ఎట్లా జరుగుతుంది కార్యక్రమం? కాబట్టి స్పెషల్ ఆఫీసర్ ఇక్కడికి రావాలి, స్పెషల్ ఆఫీసర్ సమస్యల గురించి పట్టించుకోవాలి, స్పెషల్ ఆఫీసర్ సమస్యలు పరిష్కరించాలి. అంతేగాని గత పాలక వర్గం సమస్యలు గత పాలక వర్గాన్ని దృష్టిలో తీసుకొని గత పాలక వర్గాన్ని కన్సల్ట్ చేసి గత పాలక వర్గం వాళ్ళు చెప్పిన సమస్యలు పరిష్కరించాలనుకుంటే మేము దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. జై తెలంగాణ, జై KCR.